తెలంగాణలో విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. అవును, తెలంగాణలో ఉన్న విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. సో good news అయితే అందించిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల పరిశుభ్రత కోసం తెలంగాణ ప్రభుత్వం నిధులైతే కేటాయించింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి స్కూళ్ళ పరిశుభ్రత బాధ్యతను కూడా అప్పగించింది. విద్యార్థుల సంఖ్య ఆధారంగా గ్రాంటు మంజూరు చేసిన ప్రభుత్వం పాఠశాలల నిధులకు అదనంగా ఈ గ్రాంట్ను కూడా కేటాయించినట్లు తెలిపింది. పాఠశాలలో పరిశుభ్రత కొరవడిన నేపథ్యంలో పారిశుధ్య పనుల కోసం ప్రభుత్వం ఈ గ్రాంట్ను అయితే మంజూరు చేసింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీని ప్రకారం ముప్పై మంది లోపు విద్యార్థులున్న పాఠశాలకు మూడు వేలు గ్రాంట్గా ఇవ్వనున్నారు. అలాగే ముప్పై ఒకటి నుంచి వంద మంది విద్యార్థులున్న స్కూళ్ళకు ఆరు వేల రూపాయలు, నూట ఒకటి నుంచి రెండు వందల యాభై మంది ఉంటే ఎనిమిది వేల రూపాయలు, రెండు వందల యాభై నుంచి ఐదు వందల లోపు విద్యార్థులు ఉంటే పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఐదు వందల ఒకటి నుంచి ఏడు వందల యాభై మంది ఉంటే పదిహేను వేల రూపాయలు, ఏడు వందల యాభై మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్న స్కూళ్ళకు ఇరవై వేల రూపాయలు చొప్పున గ్రాంట్లు అయితే ఇస్తున్నారు. ఇది మొత్తం మూడు కా మూడు నెలల కాలానికి ఒకేసారి విడుదలైతే చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి ఇక్కడ నుంచి మరి స్కూళ్ళకి సంబంధించి ప్రాబ్లం అయితే ఉండదు. పాఠశాల మొత్తం అంతా కూడా క్లీనింగ్ అయితే చేస్తారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.